ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, శరీరములో ఇన్ఫ్లమేషన్ కలగకుండా రక్షించటానికి, ఎనభై శాతం బాడీలో ఏ విధమైన ఇన్ఫ్లమేషన్ పుట్టకుండా తొలగించటానికి, అట్లాగే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని బాగా పెరగకుండా మెయింటైన్ చేయటానికి పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఈ మూడు చాలా బాగా ఉపయోగపడతాయి. వ్యాయామం చేయకపోయినా కానీ ఈ మూడుటి వాడకం కనుక మనం చేయగలిగితే ఇలాంటి లాభాలు మనం బాగా పొందొచ్చు అని ఆరు వేల ఆరు వందల నలభై ఏడు మంది మీద స్పెయిన్ దేశం వారు ఒక స్పెషల్ పరిశోధన చేశారు. ఒక సంవత్సరం పాటు వీళ్ళకి రోజుకు ఒక కప్పు ఫ్రూట్సు, ఈ ఫ్రూట్స్ అని కాదు ఏ ఫ్రూట్స్ అయినా ఒక కప్పు, రోజుకు ఒక కప్పు వెజిటబుల్స్, మనం సలాడ్లో పెట్టుకున్న జ్యూస్లో కానీ వెజిటబుల్స్ ఫ్రెష్గా వాడతాం కదా, అలాంటి ఒక కప్పు, వారంలో రెండు సార్లు ఆకుకూరలు తినాలి వండి మామూలుగానే, కానీ రెండు వందల యాభై గ్రాములు తగ్గకుండా రెండు సార్లు వారంలో తినాలి. ఈ మూడుటిని ఈ ఆరు వేల ఆరు వందల నలభై ఏడు మందికి ఒక సంవత్సరం పాటు ఇచ్చేసరికి మరి వాళ్ళలో ఏమేమి ఫలితాలు వచ్చినాయి? వీళ్ళు ఏం ఎక్సర్సైజ్ చేయకుండానే కేవలం వన్ ఇయర్ పాటు వెజిటబుల్, ఫ్రూట్స్, ఆకుకూరలు ఈ మూడు వాడకం కాస్త ఇంక్రీజ్ చేయటం వల్ల వచ్చిన బెనిఫిట్స్ తీసుకుంటే శరీరంలో ఎయిటీ పర్సెంట్ ఇన్ఫ్లమేషన్ కంట్రోల్లోకి వచ్చేసిందంట. అంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది ఉత్పత్తి అవ్వటం వల్ల ఆ ఇన్ఫ్లమేషన్ ఒక్కొక్క అవయవానికి సోకి శరీరంలో ఇబ్బందులు వస్తుంటాయి, హార్ట్ కంప్లైంట్లు వస్తాయి, రక్తనాళాలు డ్యామేజ్ అవుతుంటాయి, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వస్తుంటాయి, అనేక దీర్ఘరోగాలు మనకు వచ్చే అవకాశం ఉంటాయి ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల. ఆ ఇన్ఫ్లమేషన్ ఎనభై శాతం వరకు కంట్రోల్లో ఉంటున్నది, అసలు రాకుండా అనేది వన్ ఇయర్లీ ఆహారం మార్పు వల్ల ఇంత బాగుందని పరిశోధనలో తేలిందన్నమాట. అంటే ఈ ఫ్రూట్సు, వెజిటబుల్స్, ఆకుకూరలు ఇవి ఎక్కువ తినటం వల్ల అందులో ఉండే vitamins, minerals, antioxidants, micronutrients అంటాం కదా, ఇవన్నీ ఎక్కువ ఉండటం వల్ల ఇవన్నీ శరీర ఆరోగ్యాన్ని రక్షించటానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నాయని తెలిసిందనమాట. ఇందులో ఈ సంవత్సరం పాటు ఇలాంటి ఆహారం తిన్నందుకు ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ వీళ్ళకి చూస్తే థర్టీ త్రీ ఎంజీ తగ్గినట్టు తెలిసిందనమాట. అంటే అంతకుముందు షుగర్ ఉన్న వాళ్ళకైనా కదా, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఇట్లా డైట్ పెట్టినప్పుడు థర్టీ త్రీ ఎంజీ ఫాస్టింగ్లో తగ్గిందంటే షుగర్ వచ్చే అవకాశాలు రాకుండా ఇవి బాగా సపోర్ట్ చేస్తున్నాయి అని తెలిసింది. ఇక పోస్ట్ లంచ్ తీసుకుంటే twenty one M G per D L అంత తగ్గినట్టు స్పష్టంగా తెలిసిందనమాట. మీ అందరికీ అతి ముఖ్యమైన విషయం ఇంకోటి ఉంది ఇక్కడ. సంవత్సరం పాటు ఈ కప్పు ఫ్రూట్స్, కప్పు వెజిటబుల్స్ అంటే సలాడ్స్ లాగా రెండు సార్లు ఆకుకూరలు రెండు వందల యాభై రెండు వందల యాభై గ్రాములు రెండు సార్లు చొప్పున తీసుకుంటే ఏడు కేజీలు వెయిట్ సంవత్సరంలో వీళ్ళకి తగ్గటం గమనించారు. అంటే ఇది కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది బాడీకి బరువును పెరగకుండా నడుము భాగం ఒక సెంటీమీటర్ తగ్గిందట. ఏ వ్యాయామాలు చేయకుండా కేవలం డైట్ ద్వారానే.
ఇక గుండె జబ్బులకు కారణమయ్యే ట్రైగ్లిజరైడ్స్ అంటే బ్లడ్లో ఫ్యాట్ అనేది ఫిఫ్టీ ఎంజీ తగ్గటం గమనించారనమాట. అంటే అది నూట యాభై రెండు వందల లోపు మనకు అట్లా ఉంటే మంచిది. ఇట్లా తినటం వల్ల అసలు ఈ సంవత్సరం పొడుగునా వీళ్ళకి యాభై ఎంజీ పొడుగున తగ్గి అట్లా ట్రైగ్లిజరైడ్స్ బ్లడ్లో ఎప్పుడు నార్మల్ లెవెల్ మెయింటైన్ అవ్వటం అనేది గమనించడం జరిగిందనమాట. మరి ఫ్రూట్సు, వెజిటబుల్స్, ఆకుకూరలు ఈ మూడు ఎవరమైనా సరే ప్రతినిత్యం మనం కానీ మన పిల్లలు కానీ ఎక్కువగా వాడుకోవటం వల్ల అసలు ఎందుకు ఇలాంటి ఫలితాలు వస్తాయని ఆలోచిస్తే, కూరగాయలు వంద గ్రాములు తీసుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలో క్యాలరీల శక్తి యావరేజ్ని ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ నాలుగు గ్రాముల వెజిటబుల్స్ల యావరేజ్ని ఉంటాయి అన్నమాట. ఫైబర్ రెండు గ్రాములు, మూడు గ్రాములు, ఐదు గ్రాములు, నాలుగు గ్రాములు ఈ రేంజ్లో ఇందులో ఉంటుంది. కూరగాయల్లో ఉండేవి ఇవి యావరేజ్ని తీసుకుంటే. ఇక వంద గ్రాముల ఆకుకూరలు తీసుకుంటే నలభై క్యాలరీలు యాభై క్యాలరీల మధ్యలో శక్తిని ఆకుకూరలు అందిస్తాయి. కూరగాయల కంటే డబుల్ ఎనర్జీని ఇస్తాయి. ఈ ఆకుకూరలో ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్ ఎనిమిది గ్రాములు ఉంటాయి. కూరగాయల్లో యావరేజ్ నాలుగు ఉంటే కార్బోహైడ్రేట్స్, వంద గ్రాముల వెజిటబుల్స్లో నాలుగు గ్రాములు అయితే వంద గ్రాముల ఆకుకూరలో ఎనిమిది గ్రాముల కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అన్నమాట. వీటిలో ఫైబర్ కూడా రెండు గ్రాములు, నాలుగు గ్రాములు, ఆరు గ్రాములు ఇట్లా కూడా ఫైబర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బాగా మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఇక ఫ్రూట్స్ తీసుకుంటే వంద గ్రాముల ఫ్రూట్స్ యావరేజ్న ఫిఫ్టీ క్యాలరీస్ అలా ఉంటాయి యావరేజ్న. అందులో కార్బోహైడ్రేట్స్ పది పన్నెండు గ్రాముల చొప్పున యావరేజ్న కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రూట్స్లో. అందుకని ఇవన్నీ ఈ రోజుల్లో ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, నీడపట్టును కూర్చున్న వారికి ఎందుకు మంచిదంటే తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ఎక్కువ ఫైబర్ ఉండాలి, వీటితో పాటు ఎక్కువ విటమిన్స్, మినరల్స్ ఎక్కువ ఉండాలి. అందుకని ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఆకుకూరలు ఈ మూడు విటమిన్స్, మినరల్స్ని బాగా అందిస్తూ కార్బోహైడ్రేట్స్ని తక్కువ ఇస్తూ ఫైబర్ని బాగా ఇస్తాయి. ఇలాంటి వారికి రక్తంలో చక్కెర స్థాయిలు తక్కువగా ఉండేటట్టు చేస్తాయి. కాబట్టి తక్కువ చక్కెర ఉన్నప్పుడు కొవ్వుగా మారే ఛాన్స్ ఉండదు. తక్కువ చక్కెర ఉన్నప్పుడు ఫ్యాట్ కింద కన్వర్ట్ అవ్వదు కదా, ట్రైగ్లిజరైడ్స్ లాంటివి పెరగవు. తక్కువ చక్కెర ఉండటం వల్ల అట్లాగే షుగర్ వచ్చే అవకాశం ఉండదు. అట్లాగే ఓవరీస్లో నీటి బుడగలు, పీసీఓడీలు వచ్చే అవకాశం ఉండదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ రాకుండా ఉంటుంది. ఎన్ని అడ్వాంటేజెస్ చూడండి. ఇలాంటి ఆహారం వ్యాయామం చేయకపోయినా కానీ తీసుకున్నందువల్ల మోషన్ ఫ్రీగా అవుతుంది. అట్లాగే బరువు పెరగకుండా ఉంటాం, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, బాడీలో ఇన్ఫ్లమేషన్స్ రాకుండా ఉంటాయి, దీర్ఘరోగాలు రాకుండా ఉంటాయి. అందుకని మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రతినిత్యం ఇలాంటి ఆహారాలకి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలి. బాగున్నాయా లేదా అనే ఆలోచన ఇట్లాంటి వాటి పక్కన పక్కన పెట్టి డబ్బులు ఖర్చు అనుకోకుండా కాస్త పండ్లకు ప్రాముఖ్యత ఇచ్చి రోజు ఒక కప్పు ఫ్రూట్స్ అంటే అన్ని ఫ్రూట్స్, రకరకాల మొక్కలు.
వెజిటబుల్స్ అంటే అన్నీ, ఆకుకూర అంటే పావు కేజీ అంటే ఎంత వండాక ఎంత ఉంటుంది అంత ఆకుకూర వారంలో రెండు సార్లే కదా. అందుకని ఈ మూడింటిని ఇంత మోతాదులో మనం తింటూ పిల్లలకు పెట్టగలిగితే మనకి ఈ రోజుల్లో రోజు రోజుకి పెరుగుతున్న దీర్ఘరోగాల బారిన మన శరీరం పడకుండా రక్షించుకోవటానికి, సమస్యలున్న వారు కూడా ఇంకా బాగా తగ్గించుకోవడానికి ఈ మూడు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇవి ఎక్కువ మోతాదులో తింటున్నామంటే రైస్ ఐటమ్స్ తగ్గిపోతాయి, బయట తినే junk food, fast food, bakery foods తగ్గిపోతాయి. అందుకని వీటి మోతాదు పెంచడం ద్వారా ఈ మంచి ఇంకొక చెడుని ఆటోమేటిక్గా తగ్గిస్తుంది. కాబట్టి ఇలాంటి ఆహారాలు తింటే ఈ రోజుల్లో అందరికీ మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.